బొమ్మడింగ్ కాటన్లోనే డోరీ పైపింగ్ మేడం, కళ్యాణ్ నెక్ అంటారు.
హ్మ్.
కళ్యాణ్ నెక్లో కొంచెం మాడిఫై టైపు, హ్యాండ్ కూడా ఇలా డోరీ ఉంటుంది, చాలా బాగుంటుంది సైజు కూడా.
హ్మ్.
త్రీ బటన్ వచ్చి లేస్ ఉంటుంది మేడం, టూ డోరీ ఉంటుంది, లేస్ ఉంటుంది. నెక్ కూడా చాలా ఫైన్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఇది ఇది బాగా రన్నింగ్ ఉంటుంది బటన్ మోడల్.
ఓకే.
ఇది ఏంటంటే ఇలా సేఫ్ ఉంటుంది మేడం.
ఓకే. హ్మ్.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ముందు కొంచెం ఫీడింగ్ అంటే ఇబ్బంది పడతారు కదా, సో వాళ్ళ గురించి చేయించింది ఇది.
హుహు. బాగుంది. కొత్త డిజైన్ అండి.
ఏంటంటే స్పిల్స్ ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్, ఫ్రంట్ అంతా ఫుల్ స్పిల్ ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇలా నాట్స్ ఇస్తాం మనం కట్టుకోవడానికి with side pocket madam, pocket compulsory వీటికి.
పాకెట్ వచ్చిందండి. హ్మ్.
వచ్చి మేడం జ్యోతి ఫ్యాబ్లోనే full hand nighties madam. Full hands బాగా రన్నింగ్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ రంజాన్ వస్తుంది కదా, ఆ టైంలో మంచి సేల్ ఉంటుంది మేడం ఫుల్ హ్యాండ్ నైటీస్ అనేది.
హ్మ్. హ్మ్.
ఇది కఫ్తాన్,
ఓకే. ఇలా.
ఇది బాటిక్ కఫ్తాన్.
ఇలా మీరు సైడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు. కాలర్ టైప్ ప్రజెంట్ బాగా రన్నింగ్ ఉంది మేడం, అందువల్ల కాలర్లో చేయించాం. మన ఓన్ బ్రాండ్ ఉంటుంది, చూసుకోవచ్చు.
ఓకే.
ఫ్రంట్ పాకెట్ ఇస్తాం, ఫుల్ ఓపెన్ బటన్ ఉంటుంది మనం, షర్ట్ టైప్ ఇది. ఓన్లీ టూ ఫింగర్స్తో లాగుతుంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
హ్మ్.
హ్యాండ్ కూడా పఫ్ ఇస్తాం మనం ఇలా.
ఓకే.
మీకు వీటిల్లో మేడం ఈ ఎలాస్టిక్ కూడా మీకు గ్యారంటీ ఇస్తాం.
ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉందండి smock.
Front and back smoking madam.
Okay.
ఏంటంటే స్పిల్స్ ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్, ఫ్రంట్ అంతా ఫుల్ స్పిల్ ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇలా నాట్స్ ఇస్తాం మనం కట్టుకోవడానికి with side pocket madam, pocket compulsory వీటికి.
పాకెట్ వచ్చిందండి. హ్మ్. హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. సమ్మర్ వచ్చిందంటే నైటీ business అంటే నైటీ ఎవ్రీ ఇయర్ మొత్తం చేయకపోయినా అప్పటికప్పుడు తెప్పించి అమ్మే వాళ్ళు చాలామంది ఉంటారండి. మీకు నైటీ మ్యానుఫ్యాక్చరర్ నుంచి వీడియో చేస్తున్నా. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. జేఎస్ బ్రాండ్ అనేసి నేను సికింద్రాబాద్ అండ్ ఇక్కడ ఏఎస్ రావు నగర్ ఈ రెండు బ్రాంచెస్కి చాలా వీడియోస్ చేస్తున్నాను. వీళ్ళు కొత్తగా ఇంకా మూడు బ్రాంచెస్ స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి మదీనాలో ఉంటుంది పటేల్ మార్కెట్, ఒకటి సిక్ మనకి గుంటూరు, ఒకటి విజయవాడ. ఈ ఇక్కడ ఈ ఐదు బ్రాంచెస్లో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్న కలెక్షన్స్ అంతా ఉంటుంది. సో మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి హోల్సేల్ అండి. ఇవన్నీ కూడా మినిమం థర్టీ పీసెస్ తీసుకోవాలి. మీకు ఇక్కడ అద్భుతమైన అవకాశం ఏంటంటే కొత్తగా business చేసే వాళ్ళు కానీ, ఒక్కొక్కసారి ఫ్యాషన్ తొందరగా మారిపోతూ ఉంటుంది, సేల్ అవుతాయో లేదో తెలియదు అనుకునే వాళ్ళకి వీళ్ళ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీకు రిటర్న్ ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. మీకు ఒక పది నైటీలు పోలేదు, మీరు తెచ్చిచ్చేసి వేరే స్టాక్ తీసుకొని వెళ్ళొచ్చండి. మినిమం అయితే థర్టీ పీసెస్ తీసుకోవాలి. మామూలుగా అయితే బయట సెట్ వైజ్ అలా ఉంటుంది కదా, అలా ఏమి ఉండదు. మీకు ఇక్కడ one twenty one fifteen rupees నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అప్ టు మీకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మంచి మంచి బ్రాండెడ్ ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ ఇలాంటి వాటిల్లో కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్లోనే కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. నేను అన్ని ఈ టోటల్ ఫైవ్ బ్రాంచెస్ ప్రజెంట్ నేను చూపిస్తున్నది కలెక్షన్ అంతా కూడా సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉండే బ్రాంచ్ నుంచి అన్ని బ్రాంచెస్ అడ్రసెస్ పెడతానండి. మీకు ఇక్కడ సికింద్రాబాద్ బ్రాంచ్లో కానీ, ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ కానీ, మదీనా బ్రాంచ్లో హైదరాబాద్లో షాప్ చేయొచ్చు. గుంటూరు, విజయవాడలో కూడా ఇంకొక టూ బ్రాంచెస్ ఉన్నాయండి. అన్ని అడ్రస్లు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఆన్లైన్లో వీడియో కాల్లో తీసుకునే వాళ్ళకి వాళ్ళు చెప్పే వార్నింగ్ ఒకటేనండి. అంటే వీళ్ళు చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు, చాలా business అదే చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి కాబట్టి చాలామంది వీడియో కాల్లో సెలెక్ట్ చేసి మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ కాల్ చేస్తాం అలా చెప్పి ఆపేస్తుంటారమ్మా. అలాంటి వాళ్ళు అసలు కాల్ చేయకండి అంటున్నారు. అలాగే రీటైల్లో నేను నాలుగైదు తీసుకుంటా ప్రైస్ తగ్గించండి అంటే కూడా కుదరదండి. మీకు ఈ వీడియోలో చెప్పినవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్.
రీటైల్ ప్రైజెస్ మేము రెండు మూడు వీటికి చెప్పాం వీడియోలో. రీటైల్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది, కానీ మీకు బయట షాపుల కంటే తక్కువే ఉంటుంది. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని రీటైల్లో కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా విజిట్ అవ్వండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం మేడం.
మన బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి? ఈసారి ఎగ్జైటింగ్ ఆఫర్స్ ఏంటి?
ఇప్పుడు మన బ్రాంచెస్ వచ్చేకి హైదరాబాద్ అండ్ ఆంధ్ర కలిపి ఫైవ్ బ్రాంచెస్ అయినాయి మేడం. మన ప్రీవియస్ వీడియోస్లో maybe three three or four ఉన్నట్టు ఉన్నాయి అప్పుడు ఆ టైంలో, ఇప్పుడు ఫైవ్ అయినాయి. బ్రాంచ్ వన్ వచ్చేకి కేసరావు నగర్ మేడం, ఈసీఎల్ దగ్గర. బ్రాంచ్ టూ వచ్చేకి సికింద్రాబాద్, ఇప్పుడు మనం చేసే వీడియో సికింద్రాబాద్లో చేస్తున్నాం, మహంకాళి టెంపుల్ దగ్గర. బ్రాంచ్ త్రీ వచ్చి మదీనా చార్మినార్ దగ్గర, పటేల్ మార్కెట్. బ్రాంచ్ ఫోర్ విజయవాడ అండి, వన్ టౌన్ వసతి బ్యాక్ సైడ్ ఉంటుంది. బ్రాంచ్ ఫైవ్ వచ్చి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి, షాప్ నెంబర్ ట్వంటీ ఫోర్.
ఓకే.
ఇది గుంటూరు వచ్చి రీసెంట్గా మన థర్టీ ఫస్ట్ ఓపెన్ అయింది, జనవరి థర్టీ ఫస్ట్లో థర్టీ ఫస్ట్న. ఇప్పుడు మనం చూపించే అన్ని items each and every piece మనకు మిగతా ఉన్న ఈ నాలుగు స్టోర్స్లో కూడా దొరుకుతాయి, అన్ని స్టోర్స్లో కూడా మీకు. ప్లస్ మన దగ్గర ఏంటంటే three hundred six five exchange facility ఉంటుంది. మీకు స్టాక్ అని మిగిలిపోయినా సరే వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా సరే మీకు మీరు మాకు ఆ స్టాక్ ఇచ్చేసి మీరు మళ్ళీ కొత్త డిజైన్స్ పట్టుకుని వెళ్ళచ్చు. అదైతే ఎప్పుడు ఉంటుంది మీకు.
షూర్.
అంటే మనం మీరు అప్పుడు చేసిన వీడియోలో కూడా అది ఇదే ఉంది, ఇప్పుడు ఉంటుంది మనకి. అది minimum thirty pieces purchase madam.
అంటే ఎన్ని మినిమం ఎన్ని తీసుకోవాలి sir? So exchange అంటే ఎన్ని ఇవ్వచ్చు వాళ్ళు?
అలా ఏం లేదు మేడం, వాళ్ళకి పోయిన దాన్ని బట్టి కొంతమంది పది మిగులుతాయి, కొంతమంది పదిహేను మిగులుతాయి. ఎందుకంటే వాళ్ళకున్న టాలెంట్ బట్టే ఉంటుంది కాబట్టి.
టాలెంట్ని బట్టి కూడా ఉంటుంది.
కొన్ని కొన్ని డిజైన్స్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం మంచిగా డిజైన్ సెలెక్ట్ చేసుకోలేకపోతారు కొంతమంది వచ్చేళ్ళకి. సో ఫస్ట్ ఒక టెన్ ఫిఫ్టీ నైన్ మిగిలిన పర్లేదు, నో ప్రాబ్లం, వచ్చి మార్చుకోండి ఉంటుంది.
ఎక్స్చేంజ్ ఉంటుంది. సూపర్.
బట్ బిల్ కంపల్సరీ ఉండాలి. మేము మీకు ఒరిజినల్ బిల్ ఇస్తాం కదా, ఆ పేపర్ మీరు కంపల్సరీ ఆ బిల్ తీసుకొని రావాలి. ఫోటో చూపిస్తామంటే కుదరదు, ఒరిజినల్ బిల్ కంపల్సరీ ఉండాలి.
స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి మొదలవుతాయి sir?
మన దగ్గర Starting వచ్చేళ్ళకి వన్ వన్ ఫైవ్ మేడం, నూట పదిహేను నుంచి ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే ఇదే మోడల్లో వన్ వన్ ఫైవ్లో ఉంటుంది. నేను ఇప్పుడు ఏంటంటే మనం వీడియోలో వచ్చేళ్ళకి అన్ని గ్యారంటీడ్ ఐటమే చూపిస్తున్నాం మనం. వన్ వన్ ఫైవ్ వచ్చే కలర్ గ్యారంటీ ఉండదు, సో అందుకని చెప్పి చూపించలేదు. మీరు స్టోర్ విజిట్ అయితే మీరు నియర్ బై స్టోర్స్లో ఎక్కడైనా సరే చూసుకోవచ్చు, మీకు ఐటమ్ దొరుకుతుంది. ఈ one one five వచ్చి మీకు దొరికేది ఓన్లీ మదీనా, విజయవాడ, గుంటూరు, ఈ త్రీ స్టోర్స్లో మీకు తక్కువ రేటు దొరుకుతాయి అండి.
Okay
ఒక ఎస్ నగర్, సికింద్రాబాద్ మటుకి వన్ వన్ ఫైవ్ దొరకవు, ఎందుకంటే ఇక్కడ మనకి పోవు. మిగతా అన్ని స్టోర్స్లో అదైతే సేల్ ఉంటుంది.
okay
బయట మీకు వన్ వన్ ఫైవ్ అమ్మేది బయట మీకు స్టోర్స్లో one twenty five one twenty ఆ రేంజ్ ఉంటుంది. మన దగ్గర వన్ వన్ ఫైవ్కి ఇస్తున్నాం మనం అదే ఐటమ్.
okay
ఇప్పుడు వీడియోలో వచ్చి వన్ ఫిఫ్టీ నుంచి చూపిస్తున్నాం మనం స్టార్టింగ్. ఇది మనం ప్రీవియస్ వీడియోస్లో వచ్చేకి one sixty one fifty five అలా అమ్మాము. ఇప్పుడు దీన్ని మనం వన్ ఫిఫ్టీ చేసామండి, ఎందుకంటే కొత్త బ్రాంచ్ పెట్టాం కదా, సో దాని గురించి అని చెప్పి తక్కువ పెడుతున్నాం మనం ఇప్పుడు దీన్ని.
ఓకే okay sir. Sizes ఎలా సార్ ఇవి?
ఇందులో వచ్చి ఫ్రీ సైజ్ మేడం, ఒకటే సైజ్ ఉంటుంది.
ఓకే
ఇది ఒకటే సైజ్ ఉంటుంది మేడం. వీటిలో
ఓకే
ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కలర్ గ్యారంటీ మేడం. మీకు వాష్ చేసినాక నైటీ కనుక షేడ్ అయితే మీరు మాకు నైటీ ఇచ్చి మీరు ఒక నైటీ పట్టుకెళ్ళవచ్చు.
ఓకే.
ఎక్కడ కొనుక్కున్నారు అక్కడే మీరు ఎక్స్చేంజ్ అని లేదు, మనకున్న ఐదు బ్రాంచుల్లో మీరు ఎక్కడికైనా సరే వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్స్ కూడా అన్నీ వీళ్ళు చేయించుకుంటారండి చాలా వరకు. సో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్, ప్రింట్స్ కొత్త కొత్తగా బాగుంటాయి అన్నీ. Next design
next మనం వచ్చేసరికి ఇది రియాన్ కాటన్ మేడం, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది,
ఓకే. రియాన్ కాటనా?
సాఫ్ట్ రియాన్, అలా సేమ్ కాటన్ లాగానే ఉంటుంది రియాన్ కాటన్ ఇది.
కాటన్ లాగే ఉంది. ఓకే ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి.
ఇప్పుడు మనం చెప్పేదంతా హోల్సేల్, ఇది పట్టుకొని తెలుస్తుంది మీకు.
ఓకే,
కలర్స్ వల్ల అలా ఉంటుంది, సాఫ్ట్ ఉంటే చాలా బాగుంటుంది.
సాఫ్ట్ ఉంది. యా,
మీకు బయట నార్మల్గా దొరకవు, ఇవాళ దొరికినా సరే మీకు హోల్సేల్లో టూ హండ్రెడ్ అమ్ముతారు. ఇది one seventy rupees madam.
ఓకే. ఇదెంత అండి ఇప్పుడు మన దగ్గర? One seventy. చాలా బాగుంది మెటీరియల్. అంటే ఇది రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు.
ఎలా అయినా వాడుకోవచ్చు మేడం. మనం వీడియోలు చూపించే ప్రతి ఒక్క పీస్ కూడా hundred percent guaranteed item. Rough and tough machine wash చేసుకోవడం అంతా కూడా.
కాటనేనా?
ఇది కూడా అదే కాటన్ మేడం. ఇది వచ్చరికి కమల్ కాటన్ వన్ ఫిఫ్టీ చూపించాం కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇవి ఐటమ్. అది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం.
కొంచెం తిక్కుగానే ఉంది మెటీరియల్ ఇది. ఇవన్నీ రీటైల్గా ఎంత అమ్ముతారండి ఇంట్లో?
ఇది మన రిటైల్ వేరే వాళ్ళది నాకు ఐడియా లేదు, మన మన వచ్చేకి రిటైల్ టూ ఫిఫ్టీ అమ్ముతాం మేడం. ఇది మన హోల్సేల్ కస్టమర్స్ వన్ సెవెంటీకి ఇస్తున్నాం మనం.
ఓకే, ఇక్కడ రీటైల్ కూడా ఇస్తారు కానీ హోల్సేల్ ప్రైస్లో ఇవ్వరు.
ఇవ్వరు మేడం, ఎందుకంటే మనది వచ్చి ఎక్స్క్లూజివ్ హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనది బల్క్ క్వాంటిటీ మాల్ వెళ్ళిపో స్టాక్ వెళ్ళిపోవాలి, బల్క్ క్వాంటిటీలో సేల్ అవ్వాలి కాబట్టి హోల్సేల్ మెయిన్ మెయిన్ ఉంటుంది.
అంతే, కాన్సన్ట్రేషన్. ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఇస్తారు రీటైల్ కూడా.
ఇస్తాం మేడం. సింగిల్ పీసెస్ కానీ సింగిల్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు, బట్ దాని కాస్ట్ అనేది వేరే ఉంటుంది. ఎవరికైతే కావాలో వాళ్ళు మీ నియర్ బై బ్రాంచెస్కి అయితే మీరు విజిట్ అవ్వండి, మా స్టాఫ్ మీకు అందరూ చెప్తారు. మేము మీకు వీడియోలో
సో గుంటూరు విజయవాడలో వాళ్ళు కూడా వెళ్ళండి, నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ పెడతాను అన్నిటివి.
వెళ్ళి తీసుకోవచ్చు అండి విత్ మొబైల్ నెంబర్తో సహా. మీకు ఆ ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ మొబైల్ నెంబర్ ఉంటుంది, మీరు ఆ బ్రాంచ్ కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎవ్రీ బ్రా బ్రాంచ్లో కూడా మీకు ఇదే సెక్షన్ ఉంటుందండి. మేము మీకు వీడియోలో మీకు ఎంత క్లారిటీగా చెప్తున్నామో మీరు స్టోర్ విజిట్ అయినా సరే ఇలాగ చెప్తారు మీకు అంతా కూడా.
ఇదేం కాటన్ సార్?
ఇది Bombay cotton madam, two eighty G S M fabric ఉంటుంది మేడం.
ఎంతండి ఇది?
క్వాలిటీ మటుకు ఎక్సలెంట్ ఉంటుంది. ఇది వచ్చరికి two two zero five madam.
Okay, three twenty అలా అమ్ముతారు రీటైల్లో నాకు తెలిసి. <chuckles>
Three హండ్రెడ్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం. అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది కాబట్టి మేడం, అండ్ మన own brand and hundred guarantee item. ఇది కూడా మన ఓన్ లేబుల్ ఉంటుంది, హేమాన్య బజేస్ బ్రాండ్.
ఓకే ఓకే, అవును.
కలర్లో కనిపిస్తుంది అసలు అది.
సో మొత్తం మన మ్యానుఫ్యాక్చరింగేనా?
మన మ్యానుఫ్యాక్చరింగ్ మేడం మొత్తం. మన మ్యానుఫ్యాక్చరింగ్ అయితేనే మేము మీకు కలర్ గ్యారంటీ ఇవ్వగలుగుతాం మేడం.
అవును
ఎందుకంటే వీడియో కోసం అని చెప్పి చెప్పేసి తర్వాత మళ్ళీ అలా ఉండకూడదు.
అవును,
ఎందుకంటే మా వీడియోస్ మీకు యూట్యూబ్లో జేఎస్ బ్రాండ్ అని కొడితే హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. ఎవ్రీ వీడియోలో కూడా ఇదే మాట చెప్తాం మనం.
యా,
దీని కాస్ట్ వచ్చి two ten madam. Puff hands, బుట్ట చేతులు అంటారు దీన్ని. ఇది మంచి రన్నింగ్ ఉంటుంది బుట్ట చేతుల ఐటము.
ఓకే ఓకే అండి.
ఇది వచ్చి మనకు ఉన్న ఆంధ్ర, ఏపీ, ఆంధ్ర, తెలంగాణ అన్ని స్టోర్స్లో కూడా ఇది ఫుల్ రన్నింగ్ ఉంటుంది ప్యాటర్న్ ఇది.
ఓకే.
ఇప్పుడు మనం చూపించాలి సేమ్ బొంబాయి కాటన్లోనే డోరీ పైపింగ్ మేడం. కళ్యాణ్ నెక్ అంటారు. కళ్యాణ్ నెక్లో కొంచెం మాడిఫై టైపు, హ్యాండ్ కూడా ఇలా డోరీ ఉంటుంది, చాలా బాగుంటుంది సైజు కూడా.
ఓకే.
మన దగ్గర మీకు సైజ్ వచ్చేకి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయి అండి. అప్ టు ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది మన దగ్గర. అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది, చూసుకోవచ్చు మీకు అంతా కూడా. ప్రతిదీ కూడా మా ఓన్ బ్రాండే ఉంటుంది. హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అని వస్తుంది.
ఓకే
కాటన్ వరకు హేమాన్య జేఎస్ బ్రాండ్ అని వస్తుంది మేడం. ప్రీమియం సెక్షన్ వచ్చేసరికి జేఎస్ బ్రాండ్ అని చెప్పి వస్తుంది లేబుల్స్.
okay
దీని కాస్ట్ వచ్చి two twenty rupees madam.
okay.
Same Bombay కాటన్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం. ఎందుకంటే ఇవి త్రీ మీటర్ బిట్స్ వస్తాయి కాబట్టి డిజైన్స్ ఎక్కువ రెడీ చేయడం కుదురుతుంది మనకి. ఇది
అంటే మనకు రావడమే త్రీ మీటర్ బిట్ లాగా నైటీ కోసం.
ఈ బిట్ నైటీ కోసం, ఎస్పెషల్లీ నైటీ కోసం తయారవుతుంది ఫ్యాబ్రిక్. ఇది త్రీ మీటర్ బిట్ వస్తుంది కాబట్టి మేడం ఏ రకంగా అంటే ఆ మోడల్ మనం చేసుకోవచ్చు ఈజీగా.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. మీకు క్వాలిటీలో కూడా డౌట్ వస్తే గ్యారంటీ ఇచ్చి మీరు సేల్ చేసుకోవచ్చు. మేము మీకు వీడియోలో ఎంత క్లారిటీ చెప్తున్నామో ఇదే విధంగా మీరు మీ కస్టమర్కి రంగు పోతే నైటీ ఇచ్చేస్తామని చెప్పి మీరు మీ కస్టమర్ చెప్పుకొని అమ్ముకోవచ్చు మీరు.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చి two twenty five rupees madam.
Okay
ఇది కూడా సేమ్ బాంబే కాటన్లోనే box neck madam.
okay. Next neck patterns మారుతుంటాయి, ఫ్యాబ్రిక్స్ ఏమైనా
Neck patterns మారుతూ ఉంటాయి. సేమే మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. మీకు సేమ్ ఫ్యాబ్రిక్ ట్వంటీ మోడల్స్ దాకా పైపింగ్తో వస్తుంది.
పైపింగ్తో వచ్చింది.
ఇలా మీకు ఇక్కడ నుంచి ఇదంతా కింద వరకు మీకు డోరీ వచ్చేస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా ఫైన్ ఉంటుంది మనకి. ఇది వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
వీడియో కాల్ ఉంటుందండి ఒకవేళ ఆన్లైన్లో తీసుకొని సేల్ చేయాలి అనుకునే వాళ్ళకి. యా,
ఫొటోస్ ఉండదు మేడం. మీరు ఎవరికైనా కావాలనుకుంటే మనకి మన నియర్ బై స్టోర్స్ రావచ్చు, లేదంటే మనకి వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే అండి,
బట్ వీడియో కాల్కి వచ్చేందుకు ఒకటే చెప్తున్నాను, మీరు ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి అండి.
వాళ్ళే
ఎందుకంటే మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసుకున్నాక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ చేస్తాం, వన్ అవర్లో చేస్తాం అనుకుంటే మీరు చేయొద్దు.
ఓకే. <chuckles> ఎవ్రీ వీడియోలో క్లారిటీగా చెప్పేస్తారు.
తర్వాత అసలు కాల్స్ లిఫ్ట్ చేయరు మేడం,
ఓకే ఓకే,
కాల్స్ అసలు లిఫ్ట్ చేయరు తర్వాత మళ్ళీ అది. అందువల్ల మేము ప్రతిసారి చెప్పాల్సి వస్తుంది మేము అది.
అవునులే, టైం వేస్ట్ అయ్యిద్ది కదండి.
దీని కాస్ట్ వచ్చి two thirty rupees ma'am.
Okay
వచ్చేళ్ళకి same Bombay కాటన్లోనే three button వచ్చి లేస్ ఉంటుంది మేడం. టూ డోరీ ఉంటుంది, లేస్ ఉంటుంది. నెక్ కూడా చాలా ఫైన్ ఉంటుంది మేడం. ఇది ఇది బాగా రన్నింగ్ ఉంటుంది బటన్ మోడల్.
ఓకే.
బటన్ వచ్చేదానికి ఏమవుతుందంటే బ్యాక్ సైడ్ హై నెక్ వస్తుంది కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఈజీగా వాళ్ళు వాడుకోవడానికి బాగుంటుంది ఇది.
ఆహా! ఓకే.
కొంతమందికి ఏంటంటే డీప్ నచ్చదు, సో అలాంటి వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది.
హ్మ్.
ఇది ఇది మనకి లేస్ ఉంది madam, two thirty five rupees ఉంటుంది.
ఓకే అండి. ఓకే.
లేస్ ఉంది కాబట్టి ఇక్కడ ఇక్కడ లేస్ ఉంది కాబట్టి టూ థర్టీ ఫైవ్ ఉంది.
ఇక్కడ. హ్మ్. ఓకే.
ఒకవేళ మనకి ఇందులో లేస్ లేదనుకోండి మేడం, టూ ట్వంటీ ఫైవ్కే వచ్చేస్తుంది మీకు.
ఓకే అండి.
ఒకవేళ మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసినప్పుడు రెండు రకాలు చూసుకోవచ్చు, మీకు ఏది కానీ అది పర్చేస్ చేసుకోవచ్చు మీకు.
హ్మ్.
అది ఇలా we type వస్తుంది మన నెక్, చాలా బాగుంటుంది ప్యాటర్న్ ఇది.
ఓకే అండి.
ఫుల్ రన్నింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు.
హ్మ్.
మళ్ళీ చూపిస్తున్నాం, మన ఓన్ బ్రాండే ఉంటుంది అన్నీ కూడా.
హ్మ్.
హేమాన్య Js Brand, మీకు కలర్లో కనిపిస్తుందో లేదో.
హ్మ్. <chuckles> ఫ్యాబ్రిక్ అంతా సోర్స్ చేసి స్టిచ్చింగ్ చేపించుకుంటారండి?
అవును మేడం, హేమాన్య మా Js Brand అని వస్తుందండి కాటన్కి వచ్చేదికి.
యాహ్! ఒకసారి నువ్వు ఓకే. హుహు.
అంత మన బ్రాండ్ ఉంటుంది కాబట్టి మీకు ఇంత గ్యారంటీ చెప్పేదండి. మన బ్రాండ్ కాదు, నేను కూడా ఇంకో దగ్గర పర్చేస్ చేసుకొని మీకు ఇస్తే నేను మీకు గ్యారంటీ ఇవ్వలేను.
కలర్స్. హ్మ్.
అండ్ ఏదైనా సరే సెట్ టు సెట్ అమ్మాల్సి వస్తుంది, పోదు మీకు.
అవును. సో, ఇప్పుడు ఈ కలర్స్ ఏం పోవు. ఓకే.
మీకు వాష్ చేసినాక షేడ్ అయితే మీరు ఇచ్చేసేయండి, అందులో డౌట్ వస్తుందా, బిల్లు కూడా అవసరం మీకు ఆ టైంలో మీకు.
ఓకే. ఓకే. ఓకే అండి.
దీని cost two thirty five rupees madam.
Okay.
ఇది వచ్చి త్రీ పార్ట్ ఉంటుంది, డబల్ లేసు డబల్ డోరీ ఉంటుంది. హ్యాండ్కి కూడా మనం డోరీ ఇస్తాం.
హ్మ్.
మొత్తం కూడా దీని కింద మొత్తం ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది, మొత్తం అంతా ఓవర్ లాకింగ్ ఉంటుంది మొత్తం అంతా కూడా.
ఓకే.
ఇది దీని కాస్ట్ వచ్చి two forty rupees madam.
హ్మ్. Okay అండి.
ఎందుకంటే ఓవర్ లాక్ ఉంది కాబట్టి అండ్ ఎక్స్ట్రా లేస్ ఉంది కదా, డబల్ లేస్, సో దానివల్ల ఒక టెన్ రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది మనకి.
అదేలే. హ్మ్. ఓకే అండి.
ఇది టూ ఫార్టీ
సో, వీటిలో చేంజ్ అంటే ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల్లోనే చేంజ్ ఎక్కువ వస్తుంటుంది.
అంతే మేడం.
హ్మ్.
నెక్స్ట్ వచ్చి collar neck nighties madam.
హుహు.
Collar neck బాగా నడుస్తుంది మనకి ఈ సీజన్లో, సమ్మర్ టైంలో.
ఓకే. బావుంటాయి హుందాగా. <chuckles>
ఏ లైన్ వస్తుంది, ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది ప్యాటర్న్ ఇది.
హ్మ్. సింపుల్ ఫ్లోరల్ డిజైన్ అండి. అంటే వీటిలో different different prints ఉన్నాయి చూడండి.
పోచంపల్లి ఉంటుంది, different different madam. ఏది కూడా సెట్ వైజ్ పర్చేజ్ ఏం లేదు మేడం, మీకు ఏది నచ్చితే ఆ పీస్ మీరు తీసుకోవచ్చు.
హ్మ్. ఎనీ థర్టీ పీసెస్ తీసుకుంటే చాలు. ఎనీ రేట్‌లో.
ఏదైనా సరే నైటీస్, నైట్ నైట్ సూట్స్ ఈ రెండు కలిపి మీరు థర్టీ పీసెస్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చి two twenty five rupees madam.
Okay. ఇంకా ఇది కూడా one of the best seller కదండీ నైటీస్‌లో.
ఇది ఫుల్ సేల్ ఉంటుంది మేడం. అసలు three hundred and sixty five days sale అవుతూనే ఉంటుంది. విత్ సైడ్ పాకెట్తో ఉంటుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ స్పిల్స్ ఉంటాయి.
ఓకే. ఎంతండి ఇది?
Two forty five
Two forty five. Neck patterns వీటికి హైలైట్ ఉంటుందండి.
ప్రతిదీ కూడా మీరు చూసుకోండి, ప్రతిదీ కూడా different different same combination embroidery ఉంటుంది, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, మీకు ప్రతిదీ మారుతున్నాయి చూడండి ఎంబ్రాయిడరీస్ కూడా.
హ్మ్. అవును.
మీకు
సో సార్ ఇప్పుడు ఇవి రీటైల్ ఎంత అమ్ముతారండి జనరల్గా?
రిటైల్ వచ్చి నార్మల్గా ఒక్కొక్కరు ఒకలా అమ్ముతున్నారు madam. Three fifty three eighty దాకా ఈజీగా మనం సేల్ చేసుకోవచ్చు ఐటమ్ అనేది మనం.
ఓకే. స్మాక్ డిజైన్స్ ఇవి.
స్మోకింగ్ నైటీస్ మేడం, స్మోకింగ్ బాగా సేల్ ఉంటుంది ఐటమ్,
ఓకే, ఇక్కడ చూడండి ఫ్రంట్ అండ్ బ్యాకా.
ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా మనం చూడండి, ఓన్లీ టూ ఫింగర్స్తో లాగుతుంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. హ్యాండ్ కూడా పఫ్ ఇస్తాం మనం ఇలా.
ఓకే,
మీకు వీటిల్లో మేడం ఈ ఎలాస్టిక్ కూడా మీకు గ్యారంటీ ఇస్తాం.
ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉందండి smock.
Front and back smoking madam, frock type వచ్చేస్తుంది, బాగా సేల్ ఉంటుంది ఐటమ్ ఇది.
Okay
దీని కాస్ట్ వచ్చి two seventy five rupees madam.
Okay
ఇందులో మీకు త్రీ మంత్స్ దాకా మీకు ఎలాస్టిక్ కూడా గ్యారంటీ ఇస్తాం.
ఓకే అండి.
మీకు సాగిపోతే మీరు దానికి కూడా ఎక్స్చేంజ్ ఉంటుంది మీకు.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ కాటన్స్లోనే చూద్దాము.
ఇప్పుడు దా మనం బాంబే చూసాం కదా మేడం, ఇప్పుడు చూపించేదంతా జ్యోతి.
జ్యోతి కాటన్లో basic.
జ్యోతిలోనే original pure brand madam, Jyothi fab madam. మనం జ్యోతి ఫ్యాబ్ తప్ప వేరే ఏ ఫ్యాబ్రిక్ అమ్మం మనం.
Okay ఓకే
జ్యోతి ఫ్యాబే అమ్ముతాం. జ్యోతి ఫ్యా ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ మనం తెప్పించి మనం స్టిచ్ చేపిస్తాం అంతా కూడా.
ఓకే.
ఇవ్వండి మీకు ఇది కళ్యాణ్ ఎక్కువ వస్తుంది. ఇది దీని cost two forty five rupees. ఇది కూడా సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే బటన్ మోడల్ మన రెగ్యులర్ మోడల్ ఇది. ఇది రన్నింగ్ అవుతూనే ఉంటుంది, three hundred sixty days sale అవుతూనే ఉంటుంది. ఇది pattern different different colour charts వస్తాయి. మన దగ్గర మీకు ఏ సెట్ వైజ్ లేదు మేడం, బట్ మినిమం పర్చేజ్ అయితే గుర్తుపెట్టుకుని థర్టీ పీసెస్ మినిమం తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇంతకుముందు థర్టీ ఫైవ్ ఉండేది, ఇప్పుడు థర్టీ చేసాం దాన్ని మనం.
ఓకే, next
దీని కాస్ట్ వచ్చేసరికి madam two forty five same cost.
okay, fabric మాత్రం చాలా బాగుంది.
మనం ఒరిజినల్ జ్యోతి ఫ్యాబ్ అమ్ముతాం మేడం, వేరేది ఇంకో క్వాలిటీ మనం పెట్టము. జ్యోతి ఫ్యాబ్కి సెకండ్ క్వాలిటీ జ్యోతికి per metre five rupees variation ఉంటుంది.
అండ్ అంతే.
అయినా సరే మనం పెట్టము ఆ క్వాలిటీస్. ఇదే ఓన్లీ జ్యోతి ఫ్యాబే పెడతాం with side pocket.
Pockets, ఇవన్నీ పాకెట్సేనా? Jyothi fab.
Pocket compulsory madam.
Okay
ఇది ఇదేంటంటే ఒక డబల్ లేయర్స్ ఉంటాయి ఇవి. ఈ డబల్ లేయర్ ఉంటుంది, డోరీ ఉంటుంది అండ్ విత్ సైడ్ పాకెట్ వాటికి.
ఓకే
ఇలా కలర్ చార్ట్ వీటిలో అంతా కూడా మేడం ఇది మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్స్. ఇది ఇది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఎందుకంటే అది two hundred metres fabric పెడతాం, దీన్ని two seventy five metres fabric పెడతాం, అందువల్ల ఎక్కువ పడుతుంది.
okay ఓకే అండి.
ఇది కూడా సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే C patch madam. C patch full trending ఉంది. ఐటమ్ అనేది చాలా బాగుంటుంది.
ప్రింట్స్ కూడా బాగున్నాయి చూడండి, కలర్స్ కానీ ప్రింట్స్ కానీ మీకు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ మనం చూపించే వాళ్ళకి జ్యోతి ఫ్యాబ్లోనే ఎంబ్రాయిడరీ. ఎంబ్రాయిడరీ ఫుల్ సేల్ ఉంటుంది మేడం. ఇది సెల్ఫ్ ఎంబ్రాయిడరీస్ వస్తాయి.
ఓకే
వీటిలో మనకి ఎంబ్రాయిడరీస్లో జ్యోతిలో ఫోర్ ఎంబ్రాయిడరీస్ దాకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. నేను మీకు శాంపిల్ చూపిస్తున్నాను వీడియోలో, బట్ మీ స్టోర్ విజిట్ అయితే మటుకు మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదో టైప్ ఆఫ్ ఎంబ్రాయిడరీ, ఇది త్రీ డబల్ పట్టి టైప్, అదొక ఎంబ్రాయిడరీ అండ్ ఇది ఒక ఎంబ్రాయిడరీ, వీనెక్ ఎంబ్రాయిడరీ ఇది ఒకటి.
ఓకే ఓకే ఓకే
ఇలా ఇలాంటిది మళ్ళీ దీంతో పాటు ఇంకొక ఎంబ్రాయిడరీ ఉంది. మొత్తం ఫైవ్ ఎంబ్రా ఫోర్ ఎంబ్రాయిడరీస్ ఉంటాయి. అది మీరు స్టోర్ విజిట్ అయితే చూసుకోవచ్చు మీకు. అది మలై కాటన్లోనే short nighties madam, full interlock చేసేసి ఉంటుంది.
ఓకే అండి. Okay,
మీకు కింద బార్డర్ దగ్గర కూడా మీకు జిగ్జాగ్ చేసి ఉంటుంది మేడం. అండ్ హ్యాండ్ కూడా జిగ్జాగ్ ఇస్తాం మనం ఇలా స్మోకింగ్ టైప్.
ఓకే.
ఇందులో కలర్ షర్ట్ చాలా ఉంటుంది మేడం, ఏదికంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ థర్టీ పీసెస్ మినిమం తీసుకోవాలి.
అంటే దీంట్లో ఇది సపరేట్ థర్టీ పీసెస్.
అలా ఏం లేదు మేడం, అన్నీ వీటితో ఇంక్లూడింగ్ మీకు నైటీసే కాబట్టి ఇంక్లూడింగ్ మీకు తీసు.
ఓకే, ఎంతండి ఇప్పుడు ఇది మలై?
దీని కాస్ట్ వచ్చేళ్ళకి మేడం మీకు two sixty two seventy madam.
Okay, ఈ ఫ్యాబ్రిక్లో లాంగ్ కూడా ఉంటాయండి?
లాంగ్ కూడా ఉంటుంది.
ఓకే.
చూ ఈ వీడియోలు చూపించలేదు ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి ఇప్పటికే వీడియో.
ఇది అది షార్ట్ నైటీ, ఇది షార్ట్ ఫ్రాక్.
ఓకే.
సేమ్ దానిలో రెడీ అవుతుంది. బట్ దీనికి ఏంటంటే స్పిల్స్ ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఫ్రంట్ అంతా ఫుల్ స్పిల్ ఉంటుంది. అండ్ ఇలా నాట్స్ ఇస్తాం మనం కట్టుకోవడానికి with side pocket madam.
పాకెట్ వచ్చిందండి.
Pocket compulsory వీటికి. ఇప్పుడు నుంచి మీకు చూపించే ప్రతి ఫ్రాక్కి పాకెట్ కంపల్సరీ ఉంటుంది మేడం. దీని cost just two sixty five rupees only madam.
Okay. Retail price అయితే ఎంతండి?
రిటైల్లో మేడం మీరు ఈజీగా మీరు దీన్ని ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు మేడం ఈ ఐటమ్ అనేది. మీరు ఇది వచ్చి జ్యోతి ఫ్యాబ్లో short frock nighty madam.
Okay.
ఇక్కడ వచ్చేకి ఎలాస్టిక్ ఇస్తాం హ్యాండ్కి సెట్ అయిపోయేలాగా, ఎవరికైనా సరే సై సైజ్ అండ్ పర్ఫెక్ట్ సెట్ ఉండేలాగా విత్ సైడ్ పాకెట్ వస్తుంది మనకి ఇది.
ఓకే. ఓకే.
ఇందులో కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కూడా same short frock madam, long frock కాదు, షార్ట్ ఫ్రాక్ నైటీస్ ఇవి.
ఇవన్నీ కూడా frock nighties. okay.
ఇది వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తాం. నెక్ షేప్ మారింది చూడండి మళ్ళీ, ఇలా we type వస్తుంది నెక్, బార్డర్ పెద్దగా ఇస్తాం మనం దీనికి.
యా.
దీనికి కూడా సైడ్ పాకెట్ ఉంటుంది అండ్ ఇలా నాట్స్ ఇస్తాం మనం. ఇది ఇలా కలర్ చార్ట్ ఉంటుంది వీటిలో.
ఓకే.
నెక్స్ట్ చూపించే లాంగ్ ఫ్రాక్ మేడం. ఇప్పుడు మనం షార్ట్ చూసాం కదా, ఇది లాంగ్ లాంగ్ ఫ్రాక్ ప్రెజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది ఐటమ్ అసలు ఇది షార్ట్.
అవును.
అందులోనే మనం దీని నుంచి మనం ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ ఇట్లా షార్ట్ చేయించాం మనం ఇది.
ఓకే.
ఇది దీనికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తున్నాయి విత్ సైడ్ పాకెట్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఈ బోర్డర్ టైప్, ఇది నెక్ ప్యాటర్న్ ఇది.
నెక్ ప్యాటర్న్ ఇస్తారు.
ఇందులో మీకు ఫ్రాక్లో టూ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక నెక్ చూపిస్తాను చూడండి. ఇది రౌండ్ నెక్ వచ్చింది కదా, ఇది ఒక నెక్ వస్తుంది, నెక్ ప్యాటర్న్ వేరే వస్తుంది మళ్ళీ.
నెక్ ప్యాటర్న్ మారింది. ఓకే.
ఇదిగోండి అందులో ఇలా వస్తుంది నెక్లో. డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ ఉంటాయి మన కస్టమర్కి ఏది కానీ అది తీసుకోవచ్చు, ఏది సెట్ వైజ్ లేదు కాబట్టి ఎలాగైనా అలా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ మినిమం పర్చేస్ థర్టీ pieces అయితే అన్ని డిజైన్స్ కలిపి తీసుకోవచ్చు అండి. ఓన్లీ నైటీస్, ఫ్రాకులు, నైట్ డ్రెస్సులు ఈ మూడు కలిపి తీసుకోవచ్చు. బట్ థర్టీ పీసెస్ తీసుకోవాలి. అండ్ వీటిల్లో కూడా మీకు మిగిలిపోతే మాకు ఇచ్చేసి మీరు మళ్ళీ కొత్త స్టాక్ డిజైన్స్ అని తీసుకుని వెళ్ళచ్చు.
ఓకే.
ఇప్పుడు సీజన్ మేడం గారు స్టాక్ మిగలడం అనేది అసలు మాటే ఉండదు.
ఉండదు. <chuckles> నైటీలు చూడంగానే కొంటారండి.
మూడు వందల అరవై ఐదు రోజులు నడిచే నైటీలేనండి. నా ఉన్న ఐదు స్టోర్లు కూడా నైటీసే, నేను వేరే ఏమి ఉండవు. ఇంకా నా దగ్గర ఏ తయారవుతాయి అయ్యే అమ్ముతాం మనం అన్ని స్టోర్స్లో కూడా. దీని కాస్ట్ వచ్చి మనం త్రీ ఫిఫ్టీ మేడం. ఇది pure batik three twenty G S M ఉంటుంది ఫ్యాబ్రిక్, టూ ఫిఫ్టీ జిఎస్ఎం కాదు, three twenty G S M heavy quality. Round neck ఉంటుంది, డోరీ ఇస్తాము, హ్యాండ్ కూడా డోరీ ఉంటుంది మనకి ఇది with side pocket.
okay. So ఇక్కడ ఫ్రంట్ కూడా మనం ఇట్లా ఇలా అడ్జస్ట్ చేసుకునేలాగా ఇచ్చారండి ఎలాస్టిక్ తోటి.
Front knots ఇస్తాం. ఈ మోడల్ ఏంటంటే ఎక్కువ మీకు సాటిన్ రియాన్ ఆటిల్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్ టైప్.
వాటిల్లో వస్తుంది. అవును.
అది వచ్చి పన్నెండు వందలు పదమూడు వందలు ఆ నైట్ ఉంటుంది.
అవును, అది ప్యూర్ కాటన్లో వచ్చింది డిజైన్
మనం అదే మోడల్ మనం కాటన్లో బడ్జెట్ ఫ్రెండ్లీ, అందరూ కూడా మిడిల్ క్లాసులో కూడా యూజ్ చేస్తున్న లాగా తక్కువ రేట్లో మనం రెడీ చేయించాం.
చేయించాం. కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఓకే.
ఈజీగా మీరు సిక్స్ హండ్రెడ్ ఈజీ సేల్ చేసుకోవచ్చు రిటైల్లో. దీన్ని మనం హోల్సేల్ వచ్చి త్రీ ఫిఫ్టీ. ఇందా మనం బాటిక్లో ఫ్రాక్ చూసాం కదా మనం, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది నైటీ, ఇది టూ సెవెంటీ పడుతుంది.
ఓకే.
ఇందులోనే మీకు two fifty two sixty G S M అయితే టూ ట్వంటీ టూ టెన్కి అమ్మేసుకో అమ్మేసుకోవచ్చు. బట్ ఆ క్వాలిటీకి ఈ క్వాలిటీకి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది కూడా.
ఓకే.
దానికి దీనికి ఇది చాలా థిక్ ఉంటుంది.
అవును, మనకి నైటీస్ రోజు వాష్ చేస్తాం కాబట్టి కొంచెం క్వాలిటీ ఉంటేనే బాగుంటాయి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మేడం. ఇది డార్క్ చార్ట్, అది లైట్ చార్ట్ వస్తుంది, డార్క్ చార్ట్ వస్తుంది. ఇట్లా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బాక్స్ నెక్ ఉంటుంది. టూ బటన్ ఇస్తాం మనం దీనికి.
ఓకే,
ఇంట్లో మనకు సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఇది కూడా మీకు సెట్ వైజ్ లేదు, మీకు ఏ కలర్ నచ్చితే ఏ పీస్ నచ్చితే అది తీసుకోవచ్చు మీకు. ఇది కూడా సెట్ వైజ్ లేదు.
తీసుకోవచ్చు. ఓకే,
దీని కాస్ట్ వచ్చి టూ టూ ఎయిటీ
మీరు వన్ ట్వంటీ నుంచి ఏ సెలెక్షన్ కావాలంటే అది, ఏ పీస్ కావాలంటే ఆ పీస్ తీసుకోవచ్చండి.
వన్ ట్వంటీ కాదు, వన్ వన్ ఫైవ్.
సో
మార్కెట్లో one twenty one twenty five అమ్ముతారు మేడం. మన దగ్గర వన్ వన్ ఫైవ్ స్టార్టింగ్, అదే ఐటమ్ మన దగ్గర వన్ వన్ ఫైవ్.
ఓకే.
ఇది సేమ్, ఇది వచ్చేటికి bandhej batik madam, with side pocket ఉంటుంది. ఇది అంతా ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్. ఇందులో మీకు మొత్తం ట్వెల్వ్ కలర్స్ వస్తాయి. నేను శాంపిల్ ఫైవ్ చూపిస్తాను. ఇలా మల్టీ చార్ట్ ఉంటుంది, సింగిల్ కలర్ ఉంటుంది, ఇలా గోలా గోలా ప్రింట్ ఉంటుంది. ఏది కంటే అది తీసుకోవచ్చు. మిక్స్ చేసి మీరు ఎలాగంటే అలా తీసుకోవచ్చు.
ఓకే, బాగుంది మెటీరియల్.
దీని కాస్ట్ వచ్చి టూ ఎయిటీ.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా తిక్కుగానే ఉందండి.
ఇది full digital print madam, discharge fabric ఇది. మీరు డైలీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసిన టూ ఇయర్స్ గట్టిగా పనిచేస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాడితేనే మీకు టూ ఇయర్స్ పనిచేస్తుంది.
ఓకే
నార్మల్గా యూజ్ చేసుకుంటే మీరు లెక్కేసుకుంటే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మీకు కలర్ వన్ పర్సెంట్ కూడా షేడ్ అవ్వదు, వన్ పర్సెంట్ కూడా షింక్ అవ్వదు.
ఓకే అండి.
ఇది మొత్తం మీకు ఫుల్ ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది. ఇదంతా satin piping madam, cotton piping కాదు, సాటిన్తో పైపింగ్ ఇది.
ఓకే,
నెక్ కూడా సారీ హ్యాండ్ కూడా పైపింగ్ ఇస్తాం, ఇంటర్లాక్ చేసి ఉంటుంది with side pocket.
Pocket ఉంది. ఓకే, సో ఈ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. అంటే ఫ్యాబ్రిక్ కొంచెం వే వెయిట్ లెస్ ఉంది, థిక్గా మెటీరియల్ బాగుంది క్వాలిటీగా.
Full digital print madam ఇది. చాలా బాగుంటుంది అది. ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ మీకు. ఇది ఇది వచ్చేకి మేడం మీకు మన ఓన్ బ్రాండ్ ఉంటుంది ఆల్ఫైన్. మీరు బయట ఎక్కడైనా సరే ఆల్ఫైన్ చూసుకోవచ్చు. అండ్ ఆల్ఫైన్ అంటే టూ ఫిఫ్టీన్ స్టార్టింగ్ ఉంటుంది, డిపెండ్స్ అపాన్ the fabric. మనం ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్ మెయింటైన్ చేస్తాం, మన ఓన్ బ్రాండే ఉంటుంది. నేను మీకు చూపిస్తాను ఒక పీస్. మీకు నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో ఉంటుంది, క్యాటలాగ్ పీసెస్ మొత్తం అంతా కూడా.
ఓకే,
నార్మల్గా ప్రీమియం సెక్షన్ వచ్చి three piece four piece set ఉంటుంది. సెట్ సెట్ తీసుకోవాలి ఎక్కడైనా సరే హోల్సేల్లో.
అవును అవును,
మీకు ఇది కూడా మీకు సెట్ లేదు, ఇది కూడా మీకు ఏ కలర్ నచ్చితే ఏ పీస్ తీసుకోవచ్చు మీరు.
సింగిల్ తీసుకోవచ్చు.
ఇది చూసుకోవచ్చు, మన ఓన్ బ్రాండ్ ఉంటుంది, Js Brand.
ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్లో ఎంతండి ఇది?
చెప్పా కదా ప్రీమియం వచ్చి Js Brand అని వస్తాను. ఇదిగోండి లేబుల్స్. వీటిలో మీకు ఎక్సెల్ డబుల్ ఎక్స్ రెండు సైజ్ దొరుకుతాయి.
ఓకే,
ఇది ఎంఆర్పి లెవెన్ ట్వంటీ ఉంటుంది madam, triple one nine M R P. మనం హోల్సేల్ మనం హోల్సేల్ కస్టమర్స్ మనం ఇచ్చే rate five hundred madam, only five hundred including G S T.
Only five hundred. Super. Okay
మళ్ళీ దీనిపైన ఎక్స్ట్రా జిఎస్టీ ఉండదు. మీకు ఫొటోస్ కూడా చూపిస్తాను. మీకు నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో ఉంటుంది మీకు.
ఓకే, ఇందులో ఎన్ని ఉన్నాయండి డిజైన్స్?
ఇందులో మీకు సిక్స్టీ సెవెంటీ డిజైన్స్ ఉంటాయి మేడం. ఎనీ టైం దొరుకుతాయి, Every time any time మీకు ఓన్లీ ఆల్ఫైన్ కంటే ఆల్ఫైన్ దొరికేస్తుంది మీకు.
okay.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వీటిలో ఇది కూడా ఎక్స్చేంజ్ మీకు. మీకు సేల్ అవ్వకపోతే మార్చుకోవచ్చు. సేమ్ చూసుకోండి, సేమ్ అదే నైటీ ఇదిగోండి మనం ఓపెన్ చేసి చూపిస్తాం.
ఆల్ఫైన్ కాకుండా ఇంకే ప్రీమియంలో ఏమేం బ్రాండ్ ఏమేం ఫ్యాబ్రిక్స్ పెట్టారండి?
క్రష్ ఉంటుంది madam, Crush pressure to స్టిచ్చింగ్లో ఉంది, ఐరన్ అవుతుంది, ఇవి వాళ్ళ అయిపోతుంది మొత్తం.
okay.
ఇదిగోండి, ఇవి అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది కాబట్టి మీకు అంత గ్యారంటీ ఇచ్చి సేల్ చేస్తున్నాం మేడం. మీకు ఐటమ్ అనేది కూడా ఇదిగోండి నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో మీకు చూసుకోవచ్చు.
ఓకే ఓకే.
Js Brand అయినా వస్తుంది మేడం. ప్రతిదీ కూడా క్వాలిటీలో మనకి డౌట్ వస్తుంది మీకు.
నేను మీ ముందే ఫ్రెష్గా ఓపెన్ చేస్తున్నాను, నేను ఓపెన్ చేసి ఉన్నాయి చూపించలే, మీ ఫ్రెష్గా ఓపెన్ చేస్తున్నాను.
యా, ఇవి ఎక్కువగా ఫారిన్ వాళ్ళు కొంటుంటారు ఆల్ఫైన్ మెటీరియల్ అయితే.
సేమ్ ఫోటో. ఇది వచ్చి బటన్ వచ్చి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇందా మనం చూసి రౌండ్ ఎంబ్రాయిడరీ, అంతకుముందు చూసి స్టార్ నెక్.
ఓకే.
అవి మంచి రన్నింగ్ ఉంటుంది మేడం. ఇదే ఫ్యాబ్రిక్ మీకు షాందార్లో కానీ దాన్విలో కానీ ఆ బ్రాండ్లో తీసుకుంటే మీకు ఇదే నైటీ హోల్సేల్లో ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, మన దగ్గర five hundred.
Okay. Okay.
Box neck మీకు మీరు రెగ్యులర్ వీడియో చేస్తూ ఉంటారు, మీరు చూసే ఉంటారు ఐటమ్ అనేది కూడా మీకు.
అవును.
ఇది కూడా మీకు ప్రతిదీ కూడా ఫుల్ ఇంటర్లాకు మీకు విత్ సైడ్ పాకెట్ కంపల్సరీ ఉంటుంది మేడం.
ఓకే.
ప్రతిదీ కూడా మీకు నైట్ కింద సేమ్ అది ఫోటో ఉంటుంది మీకు.
ఓకే. బాక్స్ నెక్లో మీకు ఇలా ప్యాటర్న్స్.
ఇదిగోండి ఫోటో.
బాక్స్ నెక్లో ఎన్ని డిజైన్స్ దొరుకుతాయి సార్?
ప్రతి దాంట్లో sixty to seventy different different prints దొరుకుతాయి మేడం.
డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ఓకే.
ఒకదానికి ఒకదానికి సంబంధమే ఉండదు.
ఓకే అండి.
మీ స్టోర్ విజిట్ అయితే మీరు చూసుకోవచ్చు మేడం, ఇంకా మీకు డౌట్ వస్తున్నా అన్నీ మీకు ఇక్కడని కాదు మేడం, సికింద్రాబాద్ బ్రాంచ్ కదా అని చెప్పి నీ డిజైన్స్ అలా అనుకోవద్దు.
అవునండి, అన్ని బ్రాంచెస్లో ఉంటాయి.
అన్ని బ్రాంచెస్లో సేమ్ స్టాకు సేమ్ ఐటమ్ మీకు అన్ని స్టోర్లో దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూపించే ప్రతి ఐటెంలో కూడా X L double X two size దొరికేస్తాయి. And main అండి, ఇప్పుడు నేను మనం చెప్పేది only for wholesale, retail pieces కాదు, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మనం చేసేదంతా ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి సింగిల్ పీసెస్ కాస్ట్ కాదు. ఈ మీరు వీడియోలో చెప్పిన రేట్ ఇస్తా అంటే మేము ఫోర్ తీసుకుంటాం ఫైవ్ తీసుకుంటాం అని అయితే కాంటాక్ట్ చేయొద్దు.
<laughs>
మాకు డైలీ మెసేజ్లు వస్తాయి, ఫోర్ అలవాటు.
అందుకని బాగా అలవాటు మీకు.
సో కంపల్సరీ మీరు థర్టీ పీసెస్ తీసుకుంటుంటేనే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. వన్ టూ పీసెస్ కావాలంటే ఇస్తాము, కాస్ట్ వేరే పక్కాగా ఉంటుంది. దానికి ఓకే అనుకుంటే మీరు కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేకి మనం జ్యోతిలో ఫుల్ హ్యాండ్స్ మేడం, ఇప్పుడు నార్మల్ చూసాం కదా.
ఓకే.
ఇప్పుడు మనం ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ నుంచి ఏంటంటే మీకు full hands, kaftan nighties, feeding nighties అవి వస్తాయి మీకు నైట్ సూట్స్.
ఓకే అండి.
ఇది వచ్చేది మేడం జ్యోతి ఫ్యాబ్లోనే full hand nighties madam. Full hands బాగా రన్నింగ్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ రంజాన్ వస్తుంది కదా, ఆ టైంలో మంచి సేల్ ఉంటుంది మేడం ఫుల్ హ్యాండ్ నైటీస్ అనేది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంటాయి, ఏదికన్నా తీసుకోవచ్చు, ఏది సెట్ వైజ్ లేదు మేడం. దీని cost two eighty rupees.
Okay అండి.
ఇందా మనం బాటిక్లో ఫ్రాక్ చూసాం, కఫ్తాన్ ఫ్రాక్.
అవును.
ఇది ఇది కఫ్తాన్,
ఓకే. ఇలా
ఇది బాటిక్ కఫ్తాన్.
ఇలా మీరు సైడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు, ఎందుకంటే నువ్వు మిడిల్ not ఉంటుంది కాబట్టి లాగేసుకోవడం అది చాలా బాగుంటాయి కలర్ చార్ట్స్ అనేవి, ఏదికంటే అది తీసుకోవచ్చు మేడం. దీని కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్.
ఓకే అండి.
ఇప్పుడు నైట్ చూసాం కదా మేడం, ఇప్పుడు మనం ఫీడింగ్ నైట్ చూపిస్తున్నాం, మదర్ నైటీస్.
ఫీడింగ్ నైటీస్.
మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు మదర్ నైటీస్ లేవా అండి మీ దగ్గర నైట్ షూస్ లేవా అంటారు కాబట్టి అన్నీ కూడా కవర్ చేస్తాం మనం.
<laughs> అంతే కదండి,
ఇది ఇలా మిడ్
ఎక్కువ ఆన్లైన్ ఫస్ట్ షాపింగ్ వాళ్ళకే <laughs> ఇంపార్టెంట్.
ఇలా సైడ్ జిప్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి one sixty five rupees.
Okay.
ఇది వచ్చి బాంబే డైయింగ్లో ఫీడింగ్ మేడం.
ఓకే.
అది ఇందా చూపించి కమల్ కాటన్ ఫీడింగ్, ఇది బాంబే డైయింగ్లో ఫీడింగ్. దీని కాస్ట్ వచ్చేకి మేడం టూ ట్వంటీ.
ఓకే.
ఇది బాంబే డైయింగ్లో రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది. నేను శాంపిల్కి వన్ టూ పీసెస్ చూపిస్తాను, వీడియోలు ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి చూ ఇదిగో చూసుకోవచ్చు, అన్నీ మన ఓన్ బ్రాండ్ ఉంటుంది.
జిప్పర్ అండి.
బాంబే డైయింగ్ కాటన్లో రౌండ్ నెక్ వచ్చి ఇలా సైడ్ జిప్స్ వస్తాయి, రౌండ్ నెక్ వచ్చి లేస్ ఉంటుంది, నెక్ ప్యాటర్న్ వేరు.
ఓకే.
ఇది కూడా బాంబే డైయింగ్ కాటన్లోనే బటన్ వచ్చి button three button with lace feeding mother nighties.
okay.
దీని కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ ఫైవ్.
ఓకే.
ఇది బాంబే డైయింగ్లోనే కోట్ ఫీడింగ్.
Two sixty. ఇది ఇదేంటంటే ఇలా సేఫ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ముందు కొంచెం ఫీడింగ్ అంటే ఇబ్బంది పడతారు కదా, సో వాళ్ళ గురించి చేయించింది ఇది.
బాగుంది, కొత్త డిజైన్ అండి.
ఇది వచ్చి టూ సిక్స్టీ.
ఓకే.
ఇది జ్యోతి ఫ్యాబ్లో ఫీడింగ్ మేడం. పైప్ కళ్యాణ్ నెక్ వచ్చి ఫీడింగ్ వస్తుంది. ఇలా సైడ్ జిప్స్ వస్తాయి. Two sixty.
Okay.
ఇప్పుడు మనం నైట్ చూసాం కదా మేడం, ఇవి night suits, cotton night suits madam. మన దగ్గర నైట్ షూట్స్ స్టార్టింగ్ వచ్చి టూ ఎయిటీ నుంచి ఉంటుంది. ఇందులో వచ్చి మీకు ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ మాత్రమే వస్తాయి.
ఓకే.
కాలర్ టైప్ ప్రజెంట్ బాగా రన్నింగ్ ఉంది మేడం, అందువల్ల కాలర్లో చేయించాం. మన ఓన్ బ్రాండ్ ఉంటుంది, చూసుకోవచ్చు.
ఓకే.
ఫ్రంట్ పాకెట్ ఇస్తాం, ఫుల్ ఓపెన్ బటన్ ఉంటుంది మన షర్ట్ టైప్ ఇది. Two టూ ఎయిటీ స్టార్టింగ్ మేడం.
ఎంతండి ఇవి?
ఇందులో మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ప్రీమియం క్వాలిటీ మేడం. ఇందాక మీరు కాటన్లో చూపించాను కదా డిజిటల్ ప్రింట్ అని, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది నైట్ షూట్.
ఓకే, పాకెట్ వచ్చింది దీనికి కూడా.
ఇది మీకు ఫుల్ ఇంటర్లాక్ ఉంటుంది. ప్యాంటుకు కూడా పాకెట్ వస్తుంది మనకి. ఇది ప్యాంటు కూడా పాకెట్ ఇస్తాం, ఫుల్ ఇంటర్లాక్ విత్ సైడ్ ప్యాంటుకు పాకెట్ వస్తుంది, షర్ట్ కూడా పాకెట్ ఇస్తాం.
ఓకే. ఓకే.
దీనికింద డోర్ ఇస్తాం మనం నీట్గా.
ఓకే.
ఇది కూడా మీ సెట్ వైజ్ లేదు మేడం, ఇది కూడా మీకు ఎలాగైనా పర్చేస్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ వచ్చి ఇది ఇది ఫోర్ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇది malai cotton, pure malai cotton madam. చాలా సాఫ్ట్ ఉంటుంది. సమ్మర్కి అసలు వేసుకుంటే ఎక్సలెంట్, అసలు కంఫర్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మీకు. ఇది
అసలు ఇది బయటకు కూడా వేసుకెళ్ళే డ్రెస్ లాగా ఉంది.
వేసుకెళ్ళిపోవచ్చు మేడం. ఇలా నాట్స్ ఉంటాయి పైన కట్టేసుకోవడం. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తాం మనం దీనికి. లోపల కూడా ఇంటర్లాక్ చేసి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి four hundred rupees.
Okay. So వీటిల్లో కలర్స్, లైట్ ప్రింట్స్.
ఇవి వచ్చి catalogue type pieces madam. Shirt ఇది అండ్ ఇది ప్యాంట్. నైట్ షూట్స్ ఇలా సెల్ఫ్ ఉన్న దాన్ని కార్డ్ సెట్ అంట, కార్డ్ సెట్ అని కూడా పిలుస్తారు ఇలా సెల్ఫ్ కాంబినేషన్స్ని. ఇలా ప్రతిదీ కూడా catalogue pieces madam.
Okay.
M R P వచ్చేకి nine hundred starting ఉంటుంది మేడం. మీకు హోల్సేల్లో ఫోర్ ఫిఫ్టీ స్టార్టింగ్ పడుతుంది మీకు. ఫోర్ ఫిఫ్టీ ఇంక్లూడింగ్ జీఎస్టీ అండి, ఎక్స్ట్రా జీఎస్టీ ఉండదు. ఎవరైతే ready to pay including G S T madam.
అన్నీ including G S T.
వాళ్ళకి జీఎస్టీ ఉంటే మాకు నెంబర్ ఇస్తే మీకు జీఎస్టీ బిల్ కూడా ఇచ్చేస్తాం మేము మీకు అది.
ఓకే, సూపర్ అండి. ఇది కలెక్షన్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching guys.